అందరికీ నమస్కారం. Welcome to King weather updates. ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాలను కూడా అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇప్పుడు మరొకసారి మన ఆంధ్రప్రదేశ్లో ఈ జిల్లాలో మనకు ఈ తేదీ వరకు కూడా వర్షాలు కురుస్తాయని, ఇక తెలంగాణలో ఈ జిల్లాల్లో ఈ తేదీ వరకు కూడా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక ఆంధ్రప్రదేశ్లోని ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, తెలంగాణలోని ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయనే వివరాలన్నీ కూడా మీకు అందించడం కూడా జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇక్కడ మనకి ఎక్కడా ఫేక్ న్యూస్ అయితే లేదండి. వాతావరణ శాఖ ఇచ్చినటువంటి రిపోర్టు ప్రకారం మీకు వివరాలు అందించడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాసేపట్లో ఆదిలాబాదు, జనగామ, కామారెడ్డి, కరీంనగరు, ఆసిఫాబాదు, నిర్మలు, సిరిసిల్ల, సిద్దిపేట, యాదాద్రి, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, వరంగల్, హన్మకొండ, మహబూబాబాద్ జిల్లాల్లో వర్షాలైతే కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక సుమారు నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీయొచ్చని, మరోవైపు హైదరాబాద్లో కూడా పలుచోట్ల భారీ వర్షాలు కురుస్తాయని కూడా వాతావరణ శాఖ అయితే ప్రకటించిందనమాట. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ జిల్లాల వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన సమయం అయితే వచ్చింది. ఇక ఏపీ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో ఈరోజు మంగళ, బుధవారాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి అల్లూరి మన్యం, వైజాగ్, కాకినాడ, తూర్పుగోదావరి, కోనసీమ, ఏలూరు, పశ్చిమ గోదావరి, గుంటూరు తదితర జిల్లాల్లో భారీ వానలు పడవచ్చని పేర్కొంది. ఇక రేపు చూసుకుంటే మనకు మన్యం, అల్లూరి, అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి, కృష్ణా, ప్రకాశం, తిరుపతి, కడప తదితర జిల్లాల్లో మోస్తరు వర్షాలు పడే ఛాన్స్ ఉందని కూడా మనకు వాతావరణ శాఖ అయితే వివరించింది. ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.